ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఫేక్ ప్రచారాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి, ప్రస్తుతం రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై పార్టీ మారుతున్నారని, చంద్రబాబుతో కలుస్తున్నారని అసత్య ప్రచారం చేస్తున్నారని ఆయన కార్యాలయం నెల్లూరులో ఖండించింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నూటికి నూట యాభై పర్సెంట్ వైసీపీ అభ్యర్థిగానే పోటీ చేయబోతున్నారని, కొందరు ఇప్పటికే భయపడిపోయి వారు ఓటమి చెందుతారన్న భయంతో వేమిరెడ్డిపై మైండ్ గేమ్ ఆడుతున్నారని, కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, కొన్ని ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అదే పనిగా పనిగా పెట్టుకొని బ్లాక్ మెయిలింగ్ పాల్పడుతున్నాయని వారు ఆరోపిస్తున్నారు. ఇలాంటి వార్తలను, క్రెడిబిలిటీ లేని వార్తలను జనం నమ్మరని వేమిరెడ్డి కార్యాలయం కొట్టివేసింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటీవల కాలంలో ఈ నెల రెండున సీఎంతో సమావేశమైన నేపథ్యంలో నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీ చేసేందుకు సుముఖత వ్యక్తం చేశారు. ఇప్పటికే పార్లమెంటు అభ్యర్థిగా ప్రచారంలో ఉన్నారు. అయితే కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారని, ఈ అసత్య ప్రచారాలు మంచి పద్ధతి కాదని వారి కార్యాలయం పేర్కొంది. ఇలాంటి అనవసర ప్రచారాలు మానుకోవాలని వారు సూచిస్తున్నారు. ఎటుకేలకు వేమిరెడ్డి వైసీపీ అభ్యర్థేనని ఇప్పటి వరకు జరుగుతున్న ప్రచారానికి తెరపడింది.